మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు. ఈ దినమందు దేవుడు పరిశుద్ధ గ్రంథం నుంచి మనతో ఒక ప్రార్థనా సంఘటన గురించి మాట్లాడుతున్నాడు. ఏమిటది అంటే, సామెతలు 30వ అధ్యాయము నుంచి ఒక ప్రార్థన వింటూ వద్దాం. ఏమిటనగా, దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరంగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడినై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగలి నా దేవుని నామమును దూషింతునేమో అని మనకు ఇక్కడ ఒక ప్రార్థన కనిపిస్తుంది. ఈ ప్రార్థన ఎవరు చేశారంటే ఆగురు గారు ప్రార్థన చేసిన ప్రార్థన. ఈ ప్రార్థన మనల్ని ఎలా నెరవేరాలి అంటే, మనం జీవితంలో కూడా ఇచ్చిన దాన్ని బట్టి సంతృప్తి పొందాలి. మనకి ఇచ్చిన దయచేసి దేవుడు ప్రతి ఒక్కటి దయచేస్తాడు. మనకి ఏ అవసరం ఉన్నా దయచేస్తాడు. కానీ ఆగర్ గారు ఏమంటున్నారంటే, ప్రభువా, నాకు అధికంగా దయచేయద్దు. అధికంగా దయచేస్తే యెహోవా ఎవడని నేను విసర్జిస్తానేమో. దావీదు కూడా అంతే అన్నాడు. పాపం చేశాడు, దేవుడు గద్దించినా కానీ పాపం చేశాడు. అందుకని ఆగురు గారు ఏమంటున్నారంటే, అధికంగా దయచేయద్దు నాకు, సమృద్ధిగా నాకెంత కావాలో అంతవరకే నాకు దయచేయండి అయ్యా అంటున్నాడు. కానీ ఇంకో మాట కూడా అంటున్నాడు, మరీ పేదవారిలాగా చూడొద్దయా, ఎందుకనగా నేను దొంగిలించి నీకు అవమానం తెస్తానేమో అంటున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, మన ప్రార్థనలో కూడా అధికంగా వద్దు, మరీ పేద స్థితిగా వద్దు, తగినంత, నాకెంత తగును, నాకెంత కావాల్సినదో నీకు సంపూర్ణంగా తెలుసయ్యా. కాబట్టి నాకు ఎంత కావాలో, నా జీవితానికి నేను ఎంత సమకూర్చుకోగలను, నా జీవితానికి ఎంతవరకు అవసరమో అంత మాత్రమే దయచేయమని మన యొక్క ప్రార్థనలో వేడుకోవాలి. దేవుడు ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు, నిత్యుడు. మనలను ఎక్కడ ఏ శ్రమలైనా ఏ శోధనలైనా విడవని దేవుడు. అటువంటి దేవునికి మనం మొరపెడుచున్నప్పుడు మన మాటలను జాగ్రత్తగా ఉంచుకోవాలి. కాబట్టి మన అనుదిన ప్రార్థనల్లో మనం ఈ అంశాన్ని, ఆగూరు గారు చెప్పిన యొక్క మాటలను మనము కూడా మన యొక్క ప్రార్థనలో ఉంచుకోవాలి. ఎక్కువగా ఉంటే యెహోవా ఎవడని మనం కూడా దూషిస్తామేమో. మనకు అధికంగా ధనం ఉంటే ధనమోహము కలిగి మనం దూషిస్తామేమో. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి.
ధనమోహము కాదు, దేవుని మహిమార్థమే జీవించాలి. పేదరికంలో ఉండి దేవునికి మొరపెట్టకుండా మనం చేసే ప్రతి ఒక్క దాని విషయమై మనము బాధపడుచున్నాం. కానీ ఆ బాధనంతా తీసివేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీవు ఒకే ఒక్కటి చేయాలి, ప్రార్థన. నీ ప్రార్థనలో నువ్వు దేవుని కొరకు వేడుకోవాలి. నువ్వు సిద్ధంగా ఉన్నావో లేదో జ్ఞాపకం చేసుకోము. ఈ యొక్క ప్రార్థన ద్వారా మనము ఎరిగి ఉండాలి. ఆమేన్.